బాగుందండి. అంతకుముందు ఆ కట్ట మీద వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది.
ఆ!
ఒక్కోసారి ఇప్పుడు సెక్రటరేట్ ఎంప్లాయీస్ టైమింగ్స్కి మా పొద్దున పూట ఏమో అటు నుంచి వన్ వే పెట్టేవాళ్ళు, ఈ సాయంత్రం పూట ఫోర్ టు ఎయిట్ దాకా ఇటు వన్ వే పెట్టేవాళ్ళు.
ఆ! ఆ!
ఇప్పుడు ఇది వేసిన తర్వాత కొంచెం కంఫర్ట్గా ఉంది.
హ్మ్.
ఇంకా ఈ కొద్ది దూరం కాకుండా ఇక ఆ స్ట్రైట్గా కలిపేస్తే డైరెక్ట్గా ఇంకా చాలా కంఫర్ట్, ఇక్కడ ప్రాంత ప్రజలు అనేది ఇబ్బంది లేకుండా ఉండేది.
ఓకే. హ్మ్.
అంతకుముందు ప్రోటోకాల్ వెహికల్స్ వెళ్ళినా కానీ విఐపీలు వెళ్ళినా మమ్మల్ని ఆపేవాళ్ళు.
వీఐపీలు. ఆ!
ఇది కంప్లీట్ అయితే ఇంకా వాళ్ళకి సపరేట్గా ఉండిద్ది, ఇక ఆపకుండా ఇబ్బంది లేకుండా ఉండిద్ది. అంతకుముందు ఫస్ట్ చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నప్పుడు కొంత బాగా చేశారు. జగన్ గారు వచ్చిన తర్వాత అసలు ఏం అసలు ఏం కదిలీలేదు, ఏం చేయలేదు, చాలా ఇబ్బంది పడ్డారు ఎంప్లాయీస్ అందరూ ఇదయ్యారు.
హ్మ్.
ఇప్పుడు పోనీ ఎంప్లాయీస్ వరకన్నా సపరేట్గా ఎత్తే ప్రోటోకాల్, ఎందుకంటే విఐపీలు అందరూ క్యాపిటల్లోనే వస్తారు, క్యాపిటల్ కోసం ఇటే తిరుగుతారు కాబట్టి ఇబ్బందిగా ఉండేది.
అవును.
ఇప్పుడు మా మా వాళ్ళు చే ఏది పలు పలుకుబడి పరిపాలన చేసినా ప్రజల కోసమే కదా.
రోడ్డు వెళ్ళాలిగా. అవును.
ప్రజలు ఇబ్బంది పడి మరి ఇది అవ్వకుండా ఉండడం కోసం చంద్రబాబు గారు బాగా చేశాడు. ఇప్పుడు మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
హ్మ్. ఎలా ఉంది సీడ్ యాక్సెస్ రోడ్ దాన్ని దీన్ని పోల్చుకుంటే? హ్మ్.
అసలు హైదరాబాద్లో కూడా ఇంత కంఫర్టబుల్ రోడ్లు అయితే లేవు.
హ్మ్.
ఇక ఇంకా చాలా కొత్త కొత్త వేస్తున్నారు. అసలు మొత్తం ప్లానింగ్ అయితే అసలు ఇంకా రోడ్డు రూట్కి అనేది బండి మీద వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా ఉండిద్ది, ఏ రోడ్డు ఇబ్బంది లేకుండా చాలా బాగుండిద్ది.
హ్మ్. ఏ ఊరు మీది? ఎటు వెళ్తారు ఎప్పుడు మందడం.
మాది మందడం, మందడమే సొంత రాజధానిలోనే మేము ఉన్నాం.
హ్మ్. మందడం అయితే మీకు హ్మ్.
నేను కార్ డ్రైవర్ని, మేము రాష్ట్రం మొత్తం తిరుగుతా.
ఓకే. హ్మ్.
అంతకుముందు చాలా ఇబ్బందులు పడేవాడిని.
హ్మ్.
ఏది రోడ్లు సరిగ్గా ఉండే కాదు, రోడ్లు ఆడ నేను డ్రైవర్, నాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఒక ఒక చోట నుంచి ఒక చోట గంట పట్టేది కూడా రెండు మూడు గంటలు పట్టేది.
ఊర్లోకి రావాలంటే. ఆ! హ్మ్.
సింపుల్గా నాయుడుపేట నుంచి తిరుపతి వెళ్ళటానికి అంతకుముందు ఘోరంగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఆ కొత్త రోడ్డు వేసిన తర్వాత కరెక్ట్గా నలభై నిమిషాలు పడుతుంది. అంతకుముందు రెండు గంటలు ట్రాఫిక్ ఘోరంగా, అంతే రోడ్లే కావాల్సింది.
ఇప్పుడు ఇదే ఇదే సైకిల్ ఎలా ఉంటుంది మీ మీ ఊరు వెళ్ళాలంటే?
ఇది చాలా బాగుంది అసలు, సింపుల్గా ఈజీగా రిస్క్ లేకుండా ప్రశాంతంగా వెళ్తున్నాం. అంతకుముందు ఇప్పుడు మా పెనమాగ రోడ్డు ఉంది, ఆ రోడ్డు ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది, వర్కులు జరుగుతున్నాయి. వెళ్ళి వెళ్ళాలంటే బండి మీద కళ్ళ నిండా దుమ్ము, ఒంటి నిండా దుమ్ము, చాలా తలకాయ నొప్పిగా ఉండేది.
ఇప్పుడు Seed Access Road వేసిన తర్వాత?
ఇప్పుడు ఇది వేసినాక బ్రహ్మాండంగా ఉంది, ఫ్రీగా కంఫర్ట్గా ప్రశాంతంగా వెళ్తున్నాం, ఏ ఇబ్బంది లేకుండా.